Hello, welcome to my channel. ఈరోజు గుడిలో పెట్టేటువంటి కమ్మని పులిహోర ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం 50 గ్రాముల చింతపండుని కొద్దిగా నీళ్లు పోసుకొని ఒక గిన్నెలో నానబెట్టుకోవాలి. తినేటప్పుడు పులిహోర చేతికి ముద్దలా అంటుకోకుండా ఉండాలి అంటే అన్నం ఉడికేటప్పుడు 2 చుక్కల నూనె అనేది అన్నంలో వేసుకున్నట్టయితే అది మెతుకు మెతుకుగా విడివిడిగా వస్తుంది. అన్నం ఇలా 80% ఉడికిన తర్వాత గంజి వార్చుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక కడాయి తీసుకుని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్న తర్వాత పల్లీలు ఫ్రై చేసుకోవాలి. పల్లీలు అనేవి రంగు మారినంత వరకు ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు శనగపప్పుని అదే నూనెలో వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత శనగపప్పు తీసి ప్లేట్లో పెట్టుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు, అల్లం కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 6 పచ్చిమిరపకాయలని కట్ చేసిన తర్వాత నూనెలో వేసి వాటి స్కిన్ కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపుని కూడా తీసి ప్లేట్లో పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో చింతపండు రసాన్ని వేసుకొని 1 టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, పులిహోరకి సీక్రెట్ ఇంగ్రీడియంట్ అయినటువంటి ఇంగువ వేసి కలుపుకోవాలి బాగా. ఈ చింతపండు రసం అనేది దగ్గరగా అయ్యేంత వరకు స్టవ్ పై పెట్టి కలదీసుకోవాలి. ఇప్పుడు అన్నాన్ని ఒక ప్లేట్లో తీసుకొని చక్కగా చల్లారి పెట్టుకుందాం. చూసారు కదా, ఈ చింతపండు రసం అనేది బాగా మరుగుతూ దగ్గరగా అయ్యింది. ఇప్పుడు చల్లారబెట్టుకున్న అన్నాన్ని ఈ చింతపండు పులుసులో వేసి ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు పక్కన పెట్టుకున్నటువంటి పల్లీలు, శనగపప్పు, పోపు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అల్లం ఈ అన్నంపై వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు 4 రెమ్మల కొత్తిమీర తీసుకొని కట్ చేసుకున్న తర్వాత ఈ పులిహోరపై వేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటే కమ్మటి pulihora ready.
Thanks for watching. Please subscribe.